పింఛన్ల పంపిణీపై జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నీచాతి నిజమైన రాజకీయాలు చేస్తుందంటుంటున్న నారా చంద్రబాబు నాయుడు విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పింఛన్ల పంపిణీ వ్యవహారంలో వైసీపీ నాయకులు ప్రవర్తించిన తీరు చాలా అమానుషమని ఆయన అన్నారు జగన్మోహన్ రెడ్డి చేతగాని దనం వల్ల దురుద్దేశంతో కూడిన కక్ష సాధింపు వల్లే పింఛన్ లబ్ధిదారులు చనిపోతున్నారని ఇవి ఖచ్చితంగా ప్రభుత్వ హత్యలంటూ ఆయన మండిపడ్డారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజల ప్రాణాలు తీస్తూ పైశాచిక ఆనందం పొందుతుందని ఆయన ఈ పదవిలో ఉండే అర్హత లేదని తక్షణమే తన పదవికి రాజీనామా చేయాలని చంద్రబాబు నాయుడు డిమాండ్ చేశారు మొదటి ఎందుకు మీ దగ్గర డబ్బులు లేవు వచ్చిన డబ్బులు వీళ్ళు ఓడిపోతామని తెలిసిపోయి వీళ్ళ కాంట్రాక్టులకు పదమూడు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టులు దోచిపెట్టారు ఏప్రిల్ ఫస్ట్ మార్చి బడ్జెట్ ఎండ్ అవుతుంది మార్చి బడ్జెట్ ఎండ్ అయినప్పుడు ముందే డబ్బులు డ్రా చేసుకోవాలి ఫస్ట్ వచ్చినప్పుడు కొన్ని హాలిడేస్ కూడా వస్తూ ఉంటాయి అలాంటప్పుడు అకౌంట్స్ క్లోజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది ఇలాంటి ఇబ్బందుల్ని ముందే గమనించి ముందే డబ్బులు డ్రా చేసి తద్వారా సకాలంలో వృద్ధులకు ఈ పెన్షన్స్ అందరికి పెన్షన్ ఇస్తే సబ్బుగా ఉండేది అట్లా కాకుండా టోటల్గా ఈ ఇష్యూని మెస్సప్ చేసి వీళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం పదమూడు వేల కోట్ల రూపాయలు డైవర్ట్ చేసి మొదల తారీఖున ఖజానా ఖాళీ చేసి మొదటి తారీఖు ఇవ్వకుండా ఇరవై ఏడో తారీఖునే ఒక సర్కులర్ ఇష్యూ చేసి మూడో తారీఖు ఇస్తామని అందరికి ఆదేశాలు ఇచ్చి ఏదైతే ఎన్నికల కమిషన్ ఒక ఆదేశాలు ఇచ్చింది వాలంటీర్ సిస్టమ్ని ఇన్వాల్వ్ చేయొద్దని ఎప్పుడైనా సరే గవర్నమెంట్ ఎంప్లాయీసే ఇన్వాల్వ్ అవుతారు తప్ప ఇలాంటి వాలంటీర్స్ అందరూ కూడా గవర్నమెంట్ వర్క్లో ఇన్వాల్వ్ కాదు ఆ విషయమే ఎలక్షన్ కమిషన్ చెప్పారు ఎలక్షన్ కమిషన్ ఎక్కడ కూడా డోర్ డెలివరీ ఇవ్వ ఇవ్వద్దు అని చెప్పలేదు ఇక్కడ జరిగింది మీరు ఒకసారి చూస్తే చాలా దుర్మార్గంగా ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆర్డర్ ఒకటి వీళ్ళు చేసిన పని ఒకటి ఎలక్షన్ కమిషన్ చెప్పింది ముప్పై తారీఖు వాళ్ళు ఇచ్చిన ఆర్డర్స్లో Volunteers shall be barred from distribution of cash benefits under any scheme to eligible beneficiaries. Handheld devices, mobile, tablets, any other, provided to the volunteers be deposited with the deos till MCC period. The Government of Andhra Pradesh may be asked to make alternative arrangement for distribution of benefits of ongoing schemes స్కీమ్స్ already ఆల్రెడీ beneficiaries బెనిఫిషరీస్ యూజింగ్ డీబీటీ ఎలక్ట్రానిక్ ట్రాన్స్ఫర్ or ఆర్ త్రూ రెగ్యులర్ గవర్నమెంట్ What వాట్ ఇట్ మీన్స్ మీరు ఇవ్వద్దని ఎక్కడ చెప్పలేదు ఇంటికి పోయి ఇవ్వద్దని ఎక్కడ చెప్పలేదు మీకు ఏం చెప్పారు వీళ్ళు ఎలక్షన్ డ్యూటీలో ఉండడానికి వీల్లేదని చెప్పారు వాళ్ళ డివైసెస్ కూడా వాడడానికి వీళ్ళేదీ డిపాజిట్ చేయమన్నారు అలాంటిది మీరు వాళ్ళని మొట్టమొదటి కాబట్టి ఇవన్నీ చేస్తే ఇంత నీచంగా ఇంత దుర్మార్గంగా ఇతను ప్రవర్తించడం అనేది చాలా నీచాతి నీచమైన కార్యక్రమం నేను ఊటే కోరుతున్నా ఎలక్షన్ కమిషన్ ముందు ముఖ్యమంత్రి నైతిక బాధ్యత వహించి నీ చేతగాని తన వల్ల నీ దురుద్దేశంతో కూడిన యాక్షన్ వల్ల కొంతమంది పెన్షనర్ చనిపోయారు ఈ ప్రభుత్వ హత్యలు ఈ ప్రభుత్వ హత్యలు చేసిన ముఖ్యమంత్రికి అధికారంలో కొనసాగే నైతిక హక్కు లేదు యు రిజైన్ తక్షణమే వైదొలగాలి నీకు అధికారం లేదు ఇంత దుర్మార్గం ఒక పక్క ప్రాణాలు తీస్తూ పైశాచిక ఆనందం పొందే ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండడానికి అనర్హుడు घट्टजीनाम्च